హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Aruna's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి కాంబినేషన్లో గోంగూర కూర అనేది మామిడికాయ పచ్చడి ఎలా నిల్వ ఉంటుందో అలా నిల్వ ఉండేలా, సంవత్సరం పాటు నిల్వ ఉండేలా చాలా టేస్ట్గానైతే చేసి చూపెడతాను. నేనైతేనండి ఆరు నెలలు అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి కోదాడ అండి, కోదాడ పక్కన శ్రీరంగపురం అమ్మ వాళ్ళది. రెండు వందల ఇరవై కిలోమీటర్లు అయితే దాటి రావాలి నేను. ఆరు నెలల తర్వాత వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి. గోంగూరను అయితే శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్లో ఆరబెట్టుకోవాలి. ఎలాంటి తడి ఉండకూడదండి గోంగూర. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇల్లు అండి, కోదాడ పక్కన శ్రీరంగపురం. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. గోంగూర అనేది ఎలాంటి తడి లేకోకుండా ఆరబెట్టుకోవాలి. ఒక ఆరైతే చూపించే విధంగా ఒక ఆరు చిన్న ఉల్లిపాయలు, అమ్మ అయితే పచ్చిమిర్చి అయితే తొడియాలు తీస్తున్నారండి. గోంగూర అంటే ఎలాంటి తడి లేదండి దీంట్లో, పూర్తిగా తడి లేకోకుండా ఆరబెట్టుకున్నాము. సన్నగా కట్ చేసుకోవాలి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి గోంగూరను వచ్చేసి. మేము గోంగూర అనేది ఆరిన తర్వాత వేడి చూసుకుంటే ఆరు వందల గ్రాములు వచ్చిందండి. ఆరు వందల గ్రాముల గోంగూరకి ఆరు వందల గ్రాముల పచ్చిమిర్చి పక్కా కొలత అండి. పచ్చిమిర్చి కూడా వాటర్లో కడిగి కాటన్ క్లాత్లో ఆరబెట్టుకోవాలి. గోంగూరలో కానీ పచ్చిమిర్చిలో కానీ ఎలాంటి వాటర్ ఉండకూడదండి. అమ్మ అయితే పచ్చిమిర్చి కడిగి పచ్చిమిర్చి కూడా వెయిట్ రెండు బరువు అనేది చూసాం. వెయిట్ చూసిన తర్వాతనే పచ్చిమిర్చి కూడా అమ్మ కాటన్ క్లాత్లో ఆరబెడుతుంది. చూశారు కదా, చాలా సన్నగా కట్ చేశాను నేను గోంగూరనైతే. మా చుట్టుపక్కల, మా అమ్మ వాళ్ళ చుట్టుపక్కల గోంగూరని మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకుంటారండి. చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈమె వచ్చేసి మా బాబాయ్ కూతురండి. మా నాన్న వాళ్ళు వచ్చేసి ఆరుగురు. మా నాన్న పెద్ద, మా నాన్న తర్వాత రెండో బాబాయ్ వాళ్ళ అమ్మాయి అండి, చెల్లె ఆ ఊర్లోనే ఉంటుంది. ఫోన్ చేస్తే వచ్చిందండి హెల్ప్ చేయడానికి. చెల్లె అమ్మే చేస్తున్నారు. పచ్చిమిర్చిని అయితే కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అమ్మ రోట్లో వేస్తే అయితే కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలి. రోల్ లేని వాళ్ళు, రోను రోల్ అనేది లేని వాళ్ళు గ్రైండర్లో కొద్దిగా సాల్ట్ వేసి కోర్సుగా ఆపుకుంటూ గ్రైండ్ అయితే చేసుకోవాలంటే మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి ఆపుకుంటూ. అమ్మ మూడు నుంచి నాలుగు వాయిలు అయితే పచ్చిమిర్చి అనేది రోట్లోనే దంచి దంచారండి. మొత్తం వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి కూర అనేది మొత్తం కట్టెల పొయ్యి మీదనే చేసాము. మీకు చూపించే విధంగా మూడు వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసానండి. ఉల్లిపాయలు కట్ చేయడం అయిపోయింది. చిన్న రోట్లో వేసి వెల్లుల్లిపాయలు అయితే నేను దంచుతున్నాను.
మెత్తగా దంచుకోవాలండి. మా చిన్నతనంలో అయితే పెద్ద పెద్ద జాడీలకైతే పెట్టేవాళ్ళు. కట్టెల పొయ్యి మీదకైతే పొయ్యి దగ్గరనైతే బయట అండి అన్నీ అయితే రెడీ చేసుకున్నాం. కట్ చేసి పెట్టుకున్న గోంగూర, వెల్లుల్లిపాయ పేస్టు, వెల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్టు. స్టవ్ పొయ్యి మీదనైతే గిన్నె పెట్టుకొని అయితే ఆరు వందల గ్రాముల గోంగూర కంటే మూడు వందల గ్రాముల ఆయిల్ పోసుకు పోసామండి. పోసి ఆయిల్ వేడైన తర్వాత మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముద్ద కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేగిపోవాలండి. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత వెల్లుల్లి ముద్ద కూడా వేగిపోవాలి. చూడండి, మంచిగా చూసుకోవాలి, మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. వేసుకొని దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు అయితే తగినంత మంటలోనైతే ఆయిల్లో ఉడికించుకోవాలి. గోంగూరే కదా అని అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరే కదా చూపెట్టింది అనుకోవద్దండి. మంచి రెసిపీ, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ రుచిని అనేది, ఈ టేస్ట్ అనేది చాలా బాగా మనం తింటూ ఉంటే ఆస్వాదిస్తాము. పచ్చి పచ్చిమిర్చి అనేది ఆయిల్లో ఉడికిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోవాలండి. గోంగూరలో ఎలాంటి తడి ఉండకూడదు, పచ్చిమిర్చిలో తడి ఉండకూడదు. ఆరు వందల గ్రాముల గోంగూర అంటే ఆరు వందల గ్రాముల పచ్చిమిర్చి తీసుకోవాలి. దాంట్లో సగం మూడు వందల గ్రాముల ఆయిల్ తీసుకోవాలి. వంద మనం ఇంత పెద్దగా పెట్టుకోకపోయినా కూడా వంద గ్రాముల గోంగూర తీసుకోండి. ఫస్ట్ ఫస్ట్ ట్రై చేసేవాళ్ళు వంద గ్రాముల గోంగూరకి వంద గ్రాముల పచ్చిమిర్చి, నలభై నుంచి యాభై గ్రాముల ఆయిల్ పోసుకోండి. ఒక వెల్లుల్లిపాయ వేసుకోండి. అంతేనండి. సాల్ట్ అనేది కూడా మీకు తెలిసిపోతుంది. గోంగూరలో పచ్చిమిర్చిలో ఎలాంటి తడి తడి ఉండకూడదండి. నేను పక్కా ఇదే చెప్తున్నాను. ఇదైతే చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. తడి ఉన్నట్లయితే మన గోంగూర బూజు వచ్చి పాడైపోతుంది. మా చెల్లి మా అమ్మే చేస్తున్నారండి, నేనైతే వీడియో తీస్తున్నాను. కట్టెల పొయ్యి మీద చేసే ఏ వంట అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లేట్ పెట్టుకుని అయితే గోంగూర వేసుకున్న తర్వాత మంచిగా కలిపి ప్లేట్ అయితే పెట్టుకుంటున్నాము. మంట అనేది బాగా వస్తుందండి. మా అమ్మగారు కూడా పొయ్యి దగ్గరనే కూర్చున్నారు. మా అమ్మగారు, మా చెల్లి వాళ్ళే చూసుకుంటున్నారు. మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మధ్య మధ్యలోనండి రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి అయితే కలుపుకోవాలి. మనకి గోంగూర ఉడికిందనేది అనేది తెలిసిపోతుందండి. ఉప్పు వచ్చేసి ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే సాల్ట్ వేసుకోవాలండి. మనకేమైనా తక్కువ పడ్డది అన్నప్పుడు మనం టేస్ట్ చూడాలి. రైస్లో కలుపుకుంటే కూడా మనకు తెలిసిపోతుంది. ఉప్పు కూడా తక్కువ వేసుకోవద్దండి. రైస్లో కలుపుకున్న తర్వాత మనకి కంప్లీట్గా ఉప్పు ఎంత పడుతుంది అనేది కూడా తెలుస్తుంది.
ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేయించి పెట్టుకున్న మెంతుల పొడి అయితే వేసుకోవాలి. మేము పూర్తిగా కట్టెలు తీసేసామండి, నిప్పుల మీదనే ఉడికిపోతుంది. గోంగూర ఉడికిపోయిందని అర్థం ఏంటంటే అండి, మనకు ఉడికిపోకపోతే చేదు వస్తుంది, అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అట్లా ఉండకూడదండి, మంచిగా ఉడికించుకోవాలి. మా దగ్గర అయితే జాడీల జాడి పెద్ద పెద్ద జాడీలకే చేస్తారండి. మీరు నాకైతే సపోర్ట్ ఇవ్వాలండి. చూసారు, గోంగూర అయితే రెడీ అయిపోయినట్టే. డబ్బాలోకి అయితే పెట్టామండి. నేనైతే మా ఇంటికి వచ్చేసాను. తొలి ఏకాదశికి కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉన్నానండి. ఈసారి చాలా రోజులవుతుందని ఉన్నాను. తప్పక ట్రై చేయండి. మీ సపోర్టు నాకు ఇవ్వాలండి. ఇంకా నాకు వచ్చిన వంటలు నేను పెట్ట పెట్టగలుగుతాను. Thank you so much.